Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర రైతులకు తీపి కబుర్ను అయితే అందించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. అర్హులందరికీ కూడా చేయూతనిచ్చేందుకు ఈ యొక్క పథకం అనేది కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఇక అనేక పథకాలతో పాటు అన్నదాతలకు అండగా ఉండాలని రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు విడుదల చేస్తామని, అర్హులైన వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, ఇక అనేక పథకాలతో రైతులకు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగపడే పథకాలన్నీ కూడా విడుదల చేస్తూ వస్తుందని, ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న అన్న నిర్ణయాలు అనేది కూడా ప్రతి రైతుకు కూడా తెలియజేయాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక రైతన్నలకు అండగా ఉండేందుకు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు, తల్లికి వందనం పథకం పేరుతో 9,400 కోట్ల రూపాయలైతే బడ్జెట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇక ఈ పథకాలకు సంబంధించి కూడా నిధులు లేకపోయినా ఇచ్చినటువంటి హామీలను అనేది కూడా నిలబెట్టుకోవాలని, నిలబెట్టుకున్న తరువాతే ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతాయని హామీలను ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలుగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగాను అమలు చేస్తూ డబ్బులు అందజేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేశారు. ఇక అనేక పథకాల ద్వారా రైతులకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తూ ఇస్తూనే వస్తుంది. ఈ యొక్క పథకాలన్నీ కూడా పొందాలంటే రేషన్ కార్డు అనేది కూడా తప్పనిసరిగా కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ ఈ నెల 30వ తారీఖు లోపు చేయించుకోకపోతే ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోవాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా ఈ యొక్క అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలకు కూడా అర్హులవుతారని, వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను అందజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ 6 హామీలపైన ప్రకటన అనేది కూడా చేశారు. కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ అనేది కూడా 4,000కు పెంచి దాదాపుగా 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి 10,000 రూపాయలు, అదేవిధంగా ఎక్కువ పర్సంటేజ్ ఉంటే 15,000 రూపాయలు అనేది కూడా ఇస్తున్నట్లు తెలిపారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడ్డారంటే డ్వాక్రా సంఘాలే కారణమని, త్వరలో తల్లికి వందనం అనేది కూడా ఆర్థిక సహాయం చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో అటు చూస్తే తమ ప్రభుత్వానికి మొదట ప్రాధాన్యత వెనుకబడిన వర్గాల సంక్షేమమే అని చెప్పారు. రైతులకు అండగా ఉంటామని, వాణిజ్య పంటలను ప్రోత్సహిస్తామని ఆయన అన్నారు. మే నెల నుంచి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా అమల్లో ఉంటుందని, ఇప్పటికే ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి కొనసాగించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలలో 3 విడతలుగా 14,000 రూపాయలు అనేది కూడా జమ కానున్నాయి. పీఎం కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు 3 విడతల్లో రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. ఇక వీటితో పాటుగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు 2 సార్లు, మూడోసారి 4,000 రూపాయలు, ఇలా 14,000 రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తే, కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో 6,000 రూపాయలు అనేది కూడా పీఎం కిసాన్ నిధులతో రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. ఇక మొత్తానికి 20,000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ఇక వీటిని దృష్టిలో పెట్టుకునే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ వస్తుంది. ఇక ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రుణమాఫీకి సంబంధించి రైతుల ఖాతాలలో నిధులు విడుదల చేసేందుకు సిద్ధమైతే అయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకుని రైతులకు అందిస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అనేది కూడా చేస్తూ రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 40 లక్షల పైచిలుకు రైతులు అనేది కూడా ఉన్నారని, ఆ యొక్క రైతుల ఖాతాలలో 1,00,000 రూపాయల వరకు ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి లోన్లు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులకు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందని, కాకపోతే తీసుకున్నటువంటి రుణానికి సంబంధించి సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తూ ఉండాలని, ఇలా ఎవరైతే ఏ రైతులైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులైతే విడుదలవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అలాగే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కేవైసీ అప్డేట్ చేసుకోవాలని, కేవైసీతో పాటు రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కలిగి ఉంటేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో గవర్నమెంట్ నుంచి వచ్చే, ప్రభుత్వం నుంచి విడుదలయ్యే ప్రతి పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దయచేసి వెంటనే ఈ నెల 30వ తారీఖు లోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. వెంటనే కూడా కేవైసీ అప్డేట్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదలైన వెంటనే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుని అప్డేట్ ఇవ్వబోతుంది. అప్డేట్ ఇచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.